ఏడుపాయలలో కేశఖండనం కళ్యాణకట్టలో ఆదివారం మధ్యాహ్నం 5 గంటలకు ప్రారంభమైంది. ఈ కార్యక్రమాన్ని ఆలయ ఈవో చంద్రశేఖర్, మెదక్ రూరల్ సిఐ రాజశేఖర్ రెడ్డి, మెదక్ జిల్లా పాపన్నపేట్ మండల ఎస్ఐ శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ కళ్యాణ కట్టను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గతంలో కళ్యాణ కట్ట లేనప్పుడు ఏడుపాయలలో ఒకచోట గుండు గీయడం జరుగుతుందని, కళ్యాణ కట్టలో ఏర్పాటు జరుగుతున్న భక్తులకు సౌకర్యంగా ఉంటుందన్నారు. ఆదివారం నాడు శ్రావణ మాసం కావడంతో అధిక సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని సందర్శించుకున్నారు. కొంతమంది ఓడి బియ్యము సమర్పించగా, మరికొంతమంది బోనాలను సమర్పించారు, మరికొంతమంది తలనీలాలు సమర్పించారు. ఏడుపాయల వనదుర్గా భవానీ మాత స్వయంభుగా వెలిసి కోరిన వారికి కోరికలు తీర్చే తల్లిగా ఇక్కడ కొలవబడుతుంది. శ్రావణ మాసంలో కోరిన కోరికలు కోరుకుంటే అవి నెరవేరుతాయని ఆలయ పూజారి పార్థివ శర్మ, శంకర్ శర్మలు పేర్కొన్నారు.
వనదుర్గా భవానీ మాతా కీ జై.